సంక్రాంతి రోజు గాలిపటాలు ఎందుకు ఎగరవేస్తారో మీలో ఎవరికైనా తెలుసా? ప్రతి పిల్లవాడికి సంక్రాంతి అంటే మొదటిగా గుర్తుకు వచ్చేది గాలిపటం ఎగరవేయడం. ఇలా గాలిపటం ఎగరవేయడం వల్ల వచ్చే లాభాలు చాలా ఉన్నాయి. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంకి మారే సమయం ఇది. ఈ సమయంలో పగటి వేళ సమయం పెరుగుతుంది. చలికాలంలో సూర్యరశ్మి శరీరానికి ఎక్కువగా అందదు. దానివల్ల కొంతమందికి శరీరంలో విటమిన్ డి లోపం ఉంటుంది. ప్రొద్దున్నే లేచి ఆకాశంలో గాలిపటాలు ఎగరవేస్తూ ఆడుకుంటున్నప్పుడు మనకి తెలియకుండానే ఆ సూర్యుడి నుండి విటమిన్ డి ని పొందుతాము. అందుకని మన పూర్వీకులు ఎంతో తెలివిగా ఆలోచించి ఈ ఆచారాన్ని పెట్టారు. అంతేకాకుండా మన రైతన్నలకు పంటలు చేతికి వచ్చి వారు మరియు వారితో పాటు కష్టపడిన పశువులతో కలిసి అందరం సంతోషంగా జరుపుకునేదే ఈ సంక్రాంతి. మన చిన్ని కృష్ణుడు కూడా ప్రతి సంక్రాంతికి యశోదమ్మ వండిన పిండి వంటలు ఉదయాన్నే లేచి తిని వెంటనే గాలిపటాలు తీసుకుని గాలిలోకి ఎగరవేసి ఆడుకునేవారు. ఈ ఆచారం ఇప్పటిది కాదు, ఎప్పటి నుండో మన పూర్వీకుల నుండి వచ్చింది. ఈ సంక్రాంతికి మీరు కూడా గాలిపటాలు ఎగరవేస్తున్నారా? కామెంట్ చేసి చెప్పండి. మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నదాత సుఖీ భవ.